Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే జీవన అలేఖ్యల ప్లాన్ అయితే ఇక తిప్పేసి ఇక చైతన్య సీను ఇద్దరూ కలిసి ఇక అలేఖ్య ఆదిత్యకి దగ్గర కావాలని ఇక ప్రయత్నాలు చేస్తుంది కదా, ఆ ప్రయత్నాన్ని ఆపేసి ఇక జీవ అలేఖ్యకి జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు చైతన్య సీన్ అయితే. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అలేఖ్య ఇక జీ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య ఇక ఏంటి ఆదిత్య నా మెడలో తాళి కడతాడా, ఇక్కడ పరిస్థితి చూస్తుంటే మళ్ళీ ఆనందికి దగ్గరైపోతాడేమో అని భయంగా ఉంది అని ఇక అలేఖ్య ఆలోచిస్తూ ఉంటుంది. అటు సునంద శశికాంత్ల మాట వింటుంది. ఇక ఆనంది ఆదిత్యలు కలిసిపోతే ఈ అలేఖ్య వాళ్ళ మధ్యలోకి ఎప్పటికీ రాదు, ఇక వాళ్ళిద్దరూ కలిసిపోవాలి, ఇక వాళ్ళిద్దరికీ శోభనం జరిగిపోవాలి అని ఇక మాట్లాడుకుంటారు కదా ఇక సునంద శశికాంత్లు. ఆ మాట విన్న ఇక అలేఖ్య అయితే షాక్ అయిపోతుంది. కొంప తీసి వాళ్ళిద్దరూ శోభనం జరగ జరిగిపోతే ఇక నా నాకు వాళ్ళ మధ్యలో చోటు ఉండదు, ఇక ఈ ఆనంది ఇక విడిపోదు, ఆదిత్య ఆనందికి ఇంకా దగ్గరైపోతాడు, నేనేం చేయాలి, నా మెడలో ఆదిత్య తాళి కట్టడు, ఆ తర్వాత ఇక నన్ను ఒక బయటికి గెంటేస్తుంది ఇక ఈ సునంద ఆంటీ, ఏం చేయాలి అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక జీవన అలేఖ్య దగ్గరికి వస్తుంది. ఏంటి అలేఖ్య ఏం ఆలోచిస్తున్నావు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి ఆలోచించేది, అక్కడ జరిగిపోయేది జరిగిపోతే ఇక నన్ను ఇంట్లో నుంచి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే జీవన, అలేఖ్య నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య ఏం మాట్లాడడం ఏంటి, అటు సునంద ఆంటీ ఇక ఆనందికి ఆదిత్యకి మళ్ళీ శోభనం ఏర్పాట్లు చేస్తుంది, ఇక వాళ్ళిద్దరి శోభనం జరిగిపోతే ఇక వాళ్ళిద్దరూ కలిసిపోతారు, ఇక మళ్ళీ నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తుంది ఇక అత్తయ్య గారు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే జీవన షాక్ అయిపోతుంది. ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవును అత్తే సునంద ఆంటీ ఇక ఆనందికి ఆదిత్యకి శోభనం ఏర్పాట్లు చేయాలని ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే నేను విన్నాను, వాళ్ళిద్దరూ కలిసిపోతే నా పరిస్థితి అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన, నీ పరిస్థితి ఏమీ కాదు, ఇక ఆనంది ఆదిత్యలు కలవకూడదు అంటే వాళ్ళిద్దరి శోభనం జరగదు, ముందుగా నేను చెప్పినట్లు నువ్వు చేస్తే నీ మెడలో ఆదిత్య బావగారే వచ్చి తాళి కడతారు అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే అలేఖ్య ఏంటి ఆదిత్య నా మెడలో తాళి కడతాడా అని అంటూ ఉంటుంది. అవును, నిజంగానే నీ మెడలో తాళి కడతాడు అని అనగానే అది ఎలా జరుగుతుంది అని ఇక అలేఖ్య అనగానే నేను చెప్పినట్లు చెయ్యి, ఇక ఖచ్చితంగా ఆదిత్య బాబా గారు నీ మెడలో తాళి కడతారు అని అనగానే జీవన తొందరగా చెప్పు, ఇక ఆది నా మెడలో తాళి కట్టాలి, అదేంటో చెప్పు జీవన అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఇక నీకు ఆదిత్యకి శోభనం జరిగిపోవాలి, ఫస్ట్ నైట్ జరిగిపోవాలి, అలా అయితే తప్పని పరిస్థితి కాబట్టి నీ మెడలో ఖచ్చితంగా బావగారు తాళి కడతారు అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది అలేఖ్య అయితే. అదేంటి ఆదిత్యకి నాకు శోభనమా, అమ్మ వా ఎలా ఒప్పుకుంటారు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక జీవన అయితే ఇదేంటి బావగారికి వెళ్ళి నువ్వు మనిద్దరం శోభనం చేసుకుందామని అడుగుతావా, లేదు అలా చేస్తే ఎలా జరుగుతుంది, కాబట్టి ఇక నేను చెప్పినట్లు చెయ్యి అని ఇక అనగానే ఇక అలేఖ్య కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి జీవన అది ఎలా అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నువ్వు బాబాగారికి నీతో మాత్రమే మాట్లాడుతున్నారు కాబట్టి బావగారితో నువ్వు మాత్రమే క్లోజ్గా ఉంటున్నావు కాబట్టి ఇక బావగారికి ఒక జ్యూస్ తీసుకువెళ్ళి ఇవ్వు, ఆ జ్యూస్లో కొన్ని టాబ్లెట్స్ ఇస్తాను, అవి అందులో వేయు, ఇక అవి తీసుకువెళ్ళి బావగారికి ఇవ్వు, బావగారు ఇక నిద్రపోతారు, ఎలాగో ఆనంది బావగారు రూమ్లోకి రాదు, ఒంటరిగా బావగారు రూమ్లో పడుకుంటారు, అప్పుడు నువ్వు వెళ్ళి తన పక్కన పడుకో, ఇక నీకు శోభనం జరిగిపోయిందని ఉదయాన్నే ఇదంతా చేసి నటించు, ఇక అలా అయితే ఖచ్చితంగా నీ మెడలో బావగారు తాళి కడతారు, నువ్వు ఇక ఆ రోజు రాత్రి తన బెడ్రూమ్లో పడుకున్నట్లు ఇక నువ్వే కావాలని ఇలా చేసావాది అని ఏదో ఒకటి చెప్పేసేయ్, ఇక ఆ తర్వాత బావగారే నీ మెడలో తాళి కడతారు అని ఇక జీవన అయితే ఒక ప్లాన్ అయితే అలేఖ్యకి చెప్తూ ఉంటుంది. అప్పుడే అదంతా చైతన్య చాటుగా ఉండి వింటాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు జీవన అలేఖ్య చెప్పిన ప్లాన్కి. అమ్మ జీవన, నువ్వు మామూలు దానివి కాదే, నిన్ను ఇలాగే వదిలేస్తే ఈ కొంపని కూల్చేస్తావు, ఇక ఇంట్లో వాళ్ళని నడి రోడ్డుపై నిలబెడతావు, నువ్వు ఈ ఈ మాట చెప్పిన ప్రకారం చూస్తే నువ్వు నేను అనుకున్నంత మామూలు దానివి కావు, ఇక నిన్ను నీ అంతు చూస్తాను అని ఇక నీ ఎలాగ ఎలాగ అన్నయ్యతో ఈ అలేఖ్యని ఎలా కలుపుతావో నేను చూస్తాను అని ఇక చైతన్య అయితే ఫోన్లో వాళ్ళిద్దరూ మాట్లాడుకుందంతా వీడియో తీస్తాడు. ఇక చైతన్య అయితే ఇక ఈరోజు అలేఖ్యని ఆదిత్య అన్నయ్యని ఎలా కలుపుతావో నేను చూస్తాను అని ఇక చైతన్య అయితే అనుకుంటాడు. ఇక వెంటనే ఏం చేయాలి, వీళ్ళిద్దరూ ఇప్పుడు అలేఖ్య అన్నయ్య రూమ్లోకి వెళ్లకుండా చేయాలి, ఏం చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఎలాగో ఇక అన్నయ్య రూమ్లోకి అలేఖ్య వెళ్తుంది. కానీ ఇక నేను ఏదో ఒకటి చేయాలి అని ఇక చైతన్య అయితే వెంటనే ఇక సీనుకి ఫోన్ చేస్తాడు.
ఇక వెంటనే సీను ఫోన్ లిఫ్ట్ చేసి చైతన్య బాబు గారు చెప్పండి అని ఇక అంటూ ఉంటాడు. రే సీను, నేను చెప్పినట్లు చేయరా, లేకపోతే ఆనంది వదిన ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఇంకొకరికి ఈ ఇల్లు సొంతమైపోతుంది అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు సీను అయితే. ఏంటి మా అమ్మాడిని బయటికి పంపించేది వస్తుందా అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే అవునరా నేను చెప్పినట్లు చేయి, ఇక ఆ జీవన అలేఖ్యని అటు అన్నయ్యని కలపాలని చూస్తుంది. వాళ్ళిద్దరూని కలిపి ఇక ఎప్పటికీ వాళ్ళిద్దరిని భార్యాభర్తలుగా చేయాలని చూస్తుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న సమయానికి నేను విన్నాను కాబట్టి సరిపోయింది, ఇక నేను చెప్పినట్లు చేస్తే ఇక అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించేయచ్చు అని ఇక అంటూ ఉంటాడు ఆ చైతన్య అయితే. అప్పుడే చెప్పండి బాబు అని ఇక అనగానే ఈరోజు రాత్రి నువ్వు ఇక అన్నయ్య రూమ్లోకి రావాలి. ఇక అన్నయ్య రూమ్లో అన్నయ్యకి తెలియకుండా తనకి జ్యూస్లో ట్యాబ్లెట్స్ వేసి ఇక అలేఖ్య తనని లొంగ తీసుకోవాలని చూస్తుంది. ఇక అన్నయ్యని ఆ బెడ్రూమ్ నుంచి నువ్వు తీసుకువచ్చి అదే బెడ్రూమ్లో నువ్వు తన పక్కన కనిపించాలి అని ఇక ప్లాన్ అయితే చెప్తాడు ఇక చైతన్య అయితే సీనుకి. వెంటనే సీను సరే బాబు, వెంటనే ఈరోజు రాత్రి నేను నువ్వు చెప్పినట్లే చే చేస్తాను అని ఇక సీను అయితే అంటూ ఉంటాడు. వెంటనే ఇక జీవన ఇక రాత్రి కాగానే ఇక అలేఖ్య దగ్గరికి వస్తుంది. జీవన నాకు కంగారుగా ఉంది, మన గురించి తెలిస్తే నన్ను ఈ ఇంట్లో స్థానం కూడా ఉండదు, బయటికి గెంటేస్తారు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఎలా తెలుస్తుంది, ఎవరు వాళ్ళు అక్కడ పడుకున్నారు కాబట్టి నువ్వే ఈ రాత్రిపూట అలే ఇక ఆదిత్యకి ఇక జ్యూస్లో ఈ ట్యాబ్లెట్స్ ఇచ్చి వేసి ఇచ్చే ఇచ్చేసేయ్, ఇక తను పడుకున్న సమయానికి నువ్వు కూడా వెళ్ళి ఇక బెడ్రూమ్లో పడుకో అని ఇక చెప్తూ ఉంటుంది జీవన అయితే. ఇక జీవన ప్లాన్ ప్రకారం ఇక ఇద్దరు కలిసి ఇక జ్యూస్లో ఇక ట్యాబ్లెట్స్ వేసి ఇక అలేఖ్య ఇక ఆదిత్య రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక ఆదిత్య ఏంటి అలేఖ్య ఈ సమయానికి వచ్చావు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య ఆదిత్యగా ఆదిత్య ఇక నువ్వు భోజనం చేయలేవని నాకు అర్థమైపోయింది కాబట్టి నీకోసం ఈ జ్యూస్ తీసుకువచ్చాను, కనీసం ఈ జ్యూస్ అయినా తాగు, ఇదంతా నా వల్లే, ఇక నా వల్లే కదా నీతో ఎవరు మాట్లాడడం లేదు అని ఇక లేనిపోనివన్నీ ఇక చాలా నటిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య లేదలేఖ్య నీ వల్ల నేనెందుకు బాధపడతాను, లేదు నాకు నీ మీ నీ వల్ల బాధ ఏమీ కలగడం లేదు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అయితే నేనంటే ఇష్టమైతే నా వల్ల బాధపడడం లేదైతే ఇక నువ్వు నువ్వు ఈ జ్యూస్ తాగాలి అని ఇక అలేఖ్య అయితే ఇక అబద్ధాలన్నీ నటిస్తూ ఇక ఆ జ్యూస్ని అయితే సి ఆదిత్యకి ఇస్తుంది. ఇక ఆదిత్య వెంటనే సరే అలేఖ్య నువ్వు వెళ్ళు, నేను ఈ జ్యూస్ తాగేస్తాను అని ఇక అనగానే నువ్వు తాగాకే నేను వెళ్తాను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆ జ్యూస్ తీసుకొని అలేఖ్య ముందే ఇక తాగేస్తాడు. వెంటనే ఇక అలేఖ్య చాలా సంతోషపడుతుంది. ఇక ఈ రోజు రాత్రి మనకి జరగబోయే శోభనం వల్ల రేపు ఉదయాన్నే నువ్వు నా మెడలో తాళి కడతావాది అని ఇక చాలా సంతోషంతో బయటికి వస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య ఆ జ్యూస్ తాగి నిద్రపోతాడు. వెంటనే ఇక అలేఖ్య మాత్రం ఇక ఎప్పుడు ఇంట్లో వాళ్ళు పడుకుంటారా, నేను ఆది రూమ్లోకి ఎప్పుడు వెళ్ళాలా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అదే సమయానికి ఇక లైట్ ఆఫ్ చేసి ఇక సీను అక్కడికి వస్తాడు. వెంటనే ఇక చైతన్య సీనుని పంపిస్తాడు కదా. ఇక సీనుని చైతన్య పంపించడంతో ఇక సీను వెంటనే ఇక ఆదిత్యని ఆ రూమ్లో లేకుండా ఇక తీసుకువచ్చి ఇక వేరే రూమ్లో పడుకోబెట్టి వెంటనే అదే రూమ్లో సీను పడుకుంటాడు. ఇక సీను ఆ బెడ్రూమ్లో పడుకొని లైట్ ఆఫ్ చేస్తాడు. ఇక అందరూ పడుకున్న సమయానికి అలేఖ్య కూడా ఆ బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఇక ఆదిత్య అనుకొని ఇక తను మాత్రం ప్రొసీడ్ అయిపోతుంది అలేఖ్య ఇక సీనుతో. ఇక ఉదయాన్నే ఇక సీను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. ఇక సీను వెళ్ళిపోగానే ఇక అలేఖ్య మాత్రం ఇక ఆదిత్యతో నాకు శోభనం జరిగిపోయిందని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఉదయాన్నే నల్ల పూసల ఫంక్షన్ స్టార్ట్ చేస్తారు కదా. అప్పుడే ఇక అందరూ వస్తారు అక్కడికి. అప్పుడే ఇక నల్ల పూసల ఫంక్షన్ చేస్తూ ఉండగా ఇక ఆదిత్య ఆనంది మెడలో ఇక నల్ల పూసల దండ వేయాలి. అప్పుడే ఇక పూజారి అయితే ఈ నల్ల పూసల దండ అమ్మాయి మెడలో వేయి అని ఇక అనగానే ఆదిత్య ఆ నల్ల పూసల్ని తీసుకొని ఆనంది మెడలో వేస్తాడు. అప్పుడే ఇక ఆది ఇది కూడా నా మెడలో కూడా ఎవ్వు ఎయ్యు అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఆదిత్య అటు పద్మమ్మ, సింహాద్రి, సూర్యం, జ్యోతి, ఇటు సునంద, శశికాంత్ అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నా బిడ్డ మెడలో నా అల్లుడేస్తాడు, నీ మెడలో ఎందుకేస్తారు అని ఇక అంటూ ఉంటుంది ఇక పద్మమ్మ అయితే. అప్పుడే నా మెడలో ఆది వేయాలి, ఆదిని నేను మొదట మొదటగా ప్రేమించాను, తనని పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాను, కానీ వీలు కుదరలేదు, కానీ ఇప్పుడు తను ఖచ్చితంగా నా మెడలో ఇది వేయాలి, నాకు ఇక ఆదిత్యకి నైటు ఇక శోభనం జరిగిపోయింది కాబట్టి ఆదిత్య నా మెడలో తాళి కట్టాలి, నేను ఎక్కడికి వెళ్ళినా నా ఇక నేను వెళ్ళలేను అని ఇక అంటూ ఉంటుంది ఇక అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఏంటి ఆదిత్యకు నీకు శోభనమేంటి అని ఇక ఆనంది గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అవును ఆది రాత్రి నన్ను ఇక తెలియకుండా నా ఇక నాకు తనకి శోభనం జరిగిపోయింది కాబట్టి ఆది తప్పనిసరి నా మెడలో తాళి కట్టాలి అని ఇక బలవంతం చేస్తూ ఉంటుంది చైతన్య అయితే. అప్పుడే ఇక అక్కడికి సునంద వచ్చి చే ఇక అలేఖ్య చెంప పలగొడుతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, ఏదో జాలితో నా కొడుకు ఈ ఇంట్లో పెట్టాడు నిన్ను, కానీ నువ్వేంటి లేనిపోని నిందలేస్తున్నావు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు, నీకు నాకు శోభనమేంటి అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఆదిత్య నీకు తెలియలేదు, నైటు నన్ను నువ్వు ఇక అదే రూమ్లో పడుకోమని చెప్పావు అని ఇక లేనిపోనివన్నీ కల్పించి చెప్తుంది. అప్పుడే ఇక ఆదిత్య చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆగండి అన్నయ్య, ఇక అసలు నిజమేంటో నేను చెప్తానన్నయ్య అని ఇక ఆదిత్య వెంటనే ఇక గట్టిగా అరు చైతన్య వెంటనే గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఏంట్రా ఏం జరిగింది అని అనగానే ఇక ఈమె ఇక జీవన ప్లాన్ ప్రకారం నీకు ఇక అలేఖ్యకి శోభనం జరిగిపోతే ఖచ్చితంగా నువ్వు అలేఖ్య మెడలో తాళి కడతావని ప్లాన్ ప్రకారం వీళ్ళిద్దరూ కలిసి ఇలా చేశారు. ఇక నువ్వు తాగే జ్యూస్లో కూడా ట్యాబ్లెట్స్ తీసుకు వేసి తీసుకొచ్చింది అలేఖ్య నైటు.
ఇక నువ్వు ఆ జ్యూస్ తాగావు, కానీ నువ్వు పడుకుండిపోయావు. ఇక ఆ సమయానికి ఆ రూమ్లోకి అలేఖ్య వచ్చి ఇక నీకు తనకి శోభనం జరిగిపోయిందని తెలియజేయడానికి ఆ రూమ్లోకి వచ్చి పడుకుంది. కానీ ఆ ప్లేస్లో ఉంది అన్నయ్య కాదు, నువ్వు అనుకున్న ప్రకారం అయితే అన్నయ్య కాదు, ఆ ప్లేస్లో ఉంది సీనుగాడు. సీనుగాడే ఆ ప్లేస్లో ఉన్నాడు, అన్నయ్య కాదు. ఇప్పుడు ఈ నల్ల నల్లపూసల దండ ఎవరు వేయాలి నీ మెడలో? సీనుగాడు అని ఇక చైతన్య అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక అలేఖ్య అయితే ఏంట్రా సీను తన మెడలో నల్లపూసల దండ వేయడం ఏంట్రా అని అనగానే నీకేమీ తెలియదన్నయ్య, ఈ అలేఖ్య ఇక నీ మీద మోజుతో ఇక్కడికి వచ్చింది, ఇంకా నిన్ను మర్చిపోలేదు. నువ్వు తన మెడలో తాళి కట్టాలని, తనకి నీకు శోభనం జరిగిపోవాలని నైట్ జ్యూస్లో టాబ్లెట్స్ వేసి ఇక నీకు దగ్గర కావాలని చూసింది. ఇక ఈ జీవన ఇక తను వేసిన ప్లాన్ ప్రకారం అయితే ఇదంతా నేను తెలుసుకొని ఇక సీనుని పిలిపించాను. సీనుని పిలిపించడం వల్ల ఇక నువ్వు ఇక వదిన దూరం కాకుండా ఉన్నారు. ఇక వదినని నీ నుండి దూరం చేయాలని ఈ అలేఖ్య ఈ జీవన వేసిన ప్లాన్ ఇది. ఇక ఈ ప్లాన్ నాకు తెలిసింది కాబట్టి నేను ఇలా చేశానన్నయ్య, నేనేమైనా తప్పు చేశానా అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య కన్నీరు తెచ్చుకుంటాడు ఇక ఆనందిని చూసి. నేను ఆనంది చెప్పిన ప్రకారం ఇక అలేఖ్యని ఇక ఇంట్లో నుంచి పంపించేస్తే అయిపోయేది అని ఇక తన తప్పు తెలుసుకుంటాడు. వెంటనే చూడన్నయ్య, ఇక ఈ జీవన అలేఖ్య వేసిన ప్లాన్ అంతా ఫోన్లో వీడియో తీశాను అని ఇక చైతన్య అయితే ఆ ఫోన్లో ఉన్న వీడియోని ఆదిత్యకి చూపిస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు ఇక ఆదిత్య అయితే. అప్పుడే ఇక జీవనకి అలేఖ్యకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు కదా చైతన్య. వెంటనే సీనుని కూడా అక్కడికి రమ్మని చెప్తాడు. ఇక దేవుడి సాక్షిగా ఇక ఆ నల్ల పూసల దండ సీను సీను ద్వారా ఇక అలేఖ్య మెడలో చైతన్య అయితే ఏపిస్తాడు. ఈ విధంగానైతే చైతన్య ఇక అటు అలేఖ్య సీనులు దగ్గరయ్యేలా చేస్తాడు. ఇక చైతన్య అయితే ఇక ఆదిత్యని ఆనందిని అయితే కలిపేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.